ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం నవంబర్ నెల 16 నుంచి 30 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైన సూచన. ఈ నెలలో 19వ తారీఖున నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు జరుగుతాయి. ఈ రాశి ఫలితాల రీత్యా మనం చెప్పినటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సామూహికంగా జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. ప్రత్యేకంగా ఈసారి భైరవుణ్ణి ఆరాధన చేసి పూజ చేయడం జరుగుతుంది. భైరవ హోమం జరుగుతుంది, వడక భైరవ హోమం. ఈ వివరాలను కూడా పూర్తిగా వీడియో అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 2 of swords card తీసుకుందాం. 2 of pentacles card తీసుకుందాం. 3 of pentacles. కొంత సహనంతో ఉండాలి, మీరు మొహమాటం వదలాలి, మీ ఆలోచన పదును పెట్టాలి. ఎందుకంటే ఏం చేద్దాము, ఎలా చేద్దాము కొంత అర్థం కాని అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్, సహాయం దొరుకుతుంది, సహాయం చేస్తారు. కానీ సహాయం తీసుకుంటే లోకమైపోతామా తెలియని భయం. అలాగే సహాయం తీసుకోకపోతే వీలు కాదు, మనకు అవసరం గడవాలి. ఈ రకంగా కొంత ప్రతి సందర్భంలో సమస్య కూడా పరిష్కారం, వెంటనే సందేహం, ఇవన్నీ చుట్టుముడుతూ ఉంటాయి. ఎలా మేనేజ్ చేయాలి అర్థం కాని అయోమయ స్థితి ఉంటుంది. అందువల్ల సహనంతో ఉండాలి, జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఏం చేసినా కానీ 1-2 సార్లు ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడద్దు, దేనికి మాట జారద్దు, తొందరపడద్దు. సహనంతో జాగ్రత్తగా సిస్టమేటిక్గా లైఫ్ లీడ్ చేయాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 10 of swords, present Knight of wands, future page of cups. మీ గతంలో అంటే మీకు ఇప్పుడు వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో, ఈ ఊహించిన చిక్కులు ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి తాత్కాలికమా, చాలా కాలం ఉంటాయంటే కొద్ది కాలం తాత్కాలికమే. మీ పాస్ట్లో కొత్త ఆలోచనలు, జీవితం కొత్త అవగాహన, ఏదో చేయాలని తాపత్రయం, కొన్ని నిర్ణయాలు తీసుకోవడం. అయితే ప్రజెంట్లో నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. ఊహించని విధంగా, ఊహించని రూట్ నుంచి సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. అన్నీ ప్రశాంతంగా ఉన్న ఏ ఇబ్బందులు అంటే ఒక ఊహించని కొత్త సమస్య, మీరు ప్రిపేర్ అవ్వరు, అలాంటి హడ్డీలు ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎటువంటి సమస్యలు ఎదుర్కోవడానికి ఫస్ట్ మన దగ్గర డబ్బు ఉండాలి. డబ్బు ఉంటే ఏదైనా ఎదుర్కోగలుగుతాం. ఆ డబ్బును జాగ్రత్తగా పెట్టుకోండి, ఖర్చు పెట్టకండి. మీకు ఏదైనా సపోర్ట్ దొరికే సోర్స్ చూసి పెట్టుకోండి. అలా ఉంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో పేజ్ ఆఫ్ కప్స్ బాగానే ఉంది, పర్వాలేదు. చెప్పుకోతే భయంకరమైన సమస్యలు నుండి ఏముండో నడిచిపోతూ ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా అలా ఉంటుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కుటుంబపరంగా, సామాజికంగా Eight of pentacles. కుటుంబపరంగా సామాజికంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. కుటుంబపరంగా ఫ్యామిలీ మెంబర్ సపోర్ట్ ఉంటుంది. కొంతమంది విమర్శించినా కానీ వెనకలాగే ప్రయత్నం చేసినా కానీ ఏమైనప్పటికీ కూడా కుటుంబపరమైన సపోర్ట్ బాగానే ఉంటుంది, పర్వాలేదు. సామాజికంగా కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు ఉంటే ఏమి ఉండవు. మీరు ఎవరి విషయం మీరు తలదోర్చరు. అలాగే మీ విషయంలో ఎవరు తలదోర్చకుండా మీరు జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటారు. ఎవరి విషయం మీరు కలగజేసుకుంటేనే మీకు సమస్య వస్తున్న విషయం మీరు గుర్తుపెట్టుకోండి. మీరు తప్పించుకు తిరగండి, ఎవరి పర్సనల్ మ్యాటర్ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. అలా ఉండడం మీకు మంచిది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. అనుకూల స్థలంకి మీకు ట్రాన్స్ఫర్ ఏమైనా జరగడం కానీ, కొత్త ఉద్యోగం దొరకడం కానీ ఇలాంటివి ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 6 ఆఫ్ కప్స్. మీరు ఏదైనా కొంచెం రికమెండేషన్ ట్రై చేస్తే మంచిది. రెఫరెన్స్లో కానీ రికమెండేషన్ కానీ ట్రై చేస్తే మంచిది. లేకపోతే ఉద్యోగం దొరికే అవకాశం కొంత తక్కువ అని చెప్పాలి. మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే మీకు 19వ తారీఖు తర్వాత 19, 25 మధ్యలో ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంపరర్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ ఎడ్యుకేషన్ దాంట్లో ఉన్న వాళ్ళు, ఈ బ్యూటీషియన్స్ వాళ్ళు, ఈ బొటిక్స్ అవి రన్ చేసేవాళ్ళు, వాళ్ళకి చాలా బాగుంటుంది. ఆడవాళ్ళకి వ్యాపారం చేసే వాళ్ళకి, ఇంటీరియర్ డిజైనింగ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా కానీ బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 3 ఆఫ్ కప్స్. ఆర్థికంగా సమస్య ఏమి ఉండదు. ఏదో కొత్త యాక్టివిటీ చేయాలనుకుంటే పార్ట్నర్స్ దొరుకుతారు. అలాగే మీరు రావాల్సిన పెండింగ్ డబ్బు ఉంటే డబ్బు వస్తుంది. ఆర్థికమైన ఇబ్బంది ఏం లేకుండా ప్రశాంతంగానే కాలం గడుస్తుందని చెప్పాలి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫుల్. మీరు కొత్త కొత్త ట్రయల్స్ ఏం చెయ్యొద్దు. వెయిట్ రిడక్షన్ ప్రోగ్రామ్స్, కొత్తగా వాకింగ్, జాగింగ్, జిమ్ జాయిన్ అవ్వడం ఇలాంటివి చెయ్యొద్దు కొత్తగా. ఈ 15 రోజులు వదిలేసేయండి, తర్వాత మీ ఇష్టం. ఈ 15 రోజులు కొత్త యాక్టివిటీస్ ఏం చేస్తే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎక్స్పర్ట్ సపోర్ట్ లేకుండా ఆరోగ్యపరమైన ఏవి కూడా, అంటే డైటింగ్ చేయడం, భోజనం మానేయడం ఇలాంటివి ఏవి కూడా ఏవి చేయవద్దు, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హీరో ఫ్యాంట్. మీకు గౌరవం, గుర్తింపు వస్తాయి. 20వ తారీఖు తర్వాత మీ కృషి ఫలించి మీ సలహాలు, మీ మాటలు అందరూ వింటారు, బాగుంటుంది. అనుకూల వాతావరణం ఉంటుంది, గౌరవప్రదంగా కాలం సాగుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 7 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ కప్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి సంతానపరంగా ఎలా ఉంటుంది? Page of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? 6 of pentacles.
మగవారికి పర్వాలేదు, సక్సెస్ రేట్ పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు ఉంటే ఏం ఉండవు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది, 50-50గా నడుస్తూ ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు ఉంటే ఏం ఉండవు. ఆడవారికి సంబంధించి మీరు ఏదైనా పని ఏదైనా ప్రారంభించి ఏదైనా చేంజ్ తీసుకోవాలి లైఫ్లో, ఇల్లు మారాలి, ఉద్యోగం మారాలి, ఇలాంటివి ఏమైనా అనుకుంటూ ఉంటే కొంచెం జాగ్రత్తగా అన్ని పరిస్థితులు అర్థం చేసుకుని చేసే ప్రయత్నం చేయండి. మంచి జాబ్ వస్తుంది, శాలరీ మీకు ఓ 150% హైక్ వచ్చింది శాలరీ, నెక్స్ట్ 10 డేస్లో జాయిన్ అవ్వాలంటారు. పాత వాళ్ళు 3 months notice ఉంటుంది, వాళ్ళు రిలీజ్ చేయరు మిమ్మల్ని. రిలీజ్ చేయకపోతే ఎలా జాయిన్ అవుతారు? ఇలా ఊహించిన చిక్కులు. మంచి సంబంధం వచ్చి పెళ్ళి అయింది, పెళ్లి సెటిల్ అయింది, ఇక్కడ జాబ్ అనేసి అమెరికా వచ్చేయాలి వెంటనే అన్నారు, లేకపోతే వేరే పూణే ఎక్కడికి వచ్చేయాలని, జాబ్ మానడం కుదరదు, 3 months notice period ఉంటుంది. ఇలా ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయి అంటే చిన్న అడ్డంకులు ఎదుర్కొంటూ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. వైవాహిక జీవితంలో కొంత ఇబ్బందికరంగా ఉంటుంది, కొంత మీకు అష్టమ శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది, కొంత అసంతృప్తి ఉంటుంది, డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, కొంచెం హెల్త్ ఇష్యూస్ ట్రిగర్ అవుతూ ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. సంతానపరంగా కూడా తొందరపాటు నిర్ణయాలు ఏం తీసుకోవద్దు. పెళ్లి చేయడం కానీ హైయర్ ఎడ్యుకేషన్ కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటి కొంచెం వాయిదా వేయండి. తొందరపడిపోయి 2-3 రోజులు నిర్ణయం తీసేసుకోవాలనుకోవద్దు. కొంచెం తొందరపడి నిర్ణయాలు మీరు తీసుకోవద్దు, మీ పిల్లలు తీసుకున్నా కానీ సముదాయించి కష్టం సుఖం అన్నీ ఆలోచించి చేయండి తప్ప తొందరపడకండి. విద్యార్థులు వెళ్ళి పర్వాలేదు, మీకు అనుకున్న సక్సెస్ రేటు తక్కువ ఉన్నా కానీ సామాన్యంగా ఉంటుంది. 20వ తారీఖు తర్వాత కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. నక్షత్రాల వారికి తీసుకుంటే పునర్వసు 4వ పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 of pentacles. Ashlesha వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 of swords. ఇందులో చెప్పిన ఇబ్బందులన్నీ కూడా ఈ ఆశ్లేష నక్షత్రం వాళ్ళకు ఉన్నాయి. జనరల్ డిసప్పాయింట్మెంటు, ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు, కొన్ని సందర్భాలు సమీప బంధు వియోగాలు, ఇలాంటివి అనేక రకాల చిక్కులు పడే అవకాశం కొంతమందికి కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఆరోగ్యం కాపాడుకోండి, రిస్క్ తీసుకోవద్దు. ఫైనాన్స్ మ్యాటర్లో కానీ దేంట్లో రిస్క్ తీసుకోవద్దు. ఏ పని చేసినా 1-2 సార్లు చూసి చేయండి, జాతకం పరిశీలన చేయించుకోండి ఒకసారి మీరు, బాగుంటుంది. పునర్వసు నక్షత్రం వాళ్ళు ఆన్సర్ టు the point కింద ఉండాలి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. ఒక్కొక్కసారి మీరు రూల్స్ లాజిక్లు మాట్లాడితే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నలుగురితో కలిసే ప్రయత్నం చేయండి. పుష్యం మళ్ళీ చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, ఎటువంటి సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు 4వ పాదం వాళ్ళు ఏం చేయాలి? 8 of wands. మీరు ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, అయినా కార్డు తీసుకుందాం. మూన్, చంద్రగ్రహాన్ని జపం చేయించుకోండి, హోమం చేయించుకోండి, బాగుంటుంది. పుష్యం మళ్ళీ ఏం చేయాలి? జడ్జిమెంట్, శనిగ్రహాన్ని జపం చేయించుకోండి, శనిగ్రహాన్ని జపం చేయించుకోండి, కొంచెం బాగుంటుంది. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి?
Seven of wands. మీరే పరిహారం చేయడానికి మీకు అంత అవకాశం ఉండదు. అయినా కార్డు తీసుకుందాం. డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Queen of wands. ఇల్లంతా దిష్టి తీసుకోండి. శూలిని దుర్గ హోమం చేయించుకోండి. శూలిని దుర్గ హోమం చేయించుకుంటే కొంత అనుకూలత వస్తుంది, బాగుంటుంది ఆశ్లేష వాళ్ళకి. మొత్తం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండి ఆశ్లేషలు జాగ్రత్తగా ఉండండి, ఈ పరిహారాలు చేసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.